God bless you, Charan. ఒకటే చెప్తా, కొడుకు పుట్టినప్పుడు కాదు తండ్రికి ఆనందం, కరెక్టా? ఆ తండ్రి కొడుకు పెరిగేటప్పుడు ఆ తండ్రి పడే ఆనందం అనేది వర్ణనాతీతం. ఈరోజు నేను సినిమా ఫీల్డ్లో నాకు దాదాపుగా 25-30 సంవత్సరాల అనుభవం ఉంది. నేను థియేటర్లు నడిపిన, డిస్ట్రిబ్యూషన్ చేసిన, ఫైనాన్స్ చేసిన, ప్రొడ్యూస్ చేసిన, ఎంతోమంది టాలెంట్ ఉన్న వాళ్ళు పైకి రాకోకున్నట్ల చాలామందిని ఫిలిం నగర్లో కానీ మెడ్రాస్ టీ నగర్లో నుంచి చూసిన వ్యక్తిని నేను. కానీ ఈరోజు ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత మా సార్ వచ్చారు, పంచ సార్ ఎట్లుందని అడిగాడు. సార్ హీరోగా ఓకే సార్, నాకు కొద్దిగా డైరెక్షన్ నాకు అంత సాటిస్ఫాక్షన్ కాలేదని నేను ఏదన్నా ఓపెన్, కానీ నా స్టేట్మెంట్ ఫస్ట్ హాఫ్తోనే అయిపోయింది. సెకండ్ హాఫ్ చూశాక డైరెక్షన్, బీజము, ఆ హావభావాలు 100% నా అనుభవంతో చెప్తున్నా, he is the future of hero of Telugu India. దాన్ని మన ఆదోని నియోజకవర్గం నుంచి, ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి ఒక హీరో, ఇందాకే మా తమ్ముడు కూడా చెప్పాడు, ఆదోనిలో సినిమా ప్రొడ్యూసర్లు మన టిజి విశ్వప్రసాద్ గారు దాదాపుగా ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆయన కూడా దాదాపు 50 చిత్రాలు నిర్మించడం జరిగింది. అలాగే ఈరోజు ఆదోనిలో ఉన్న యువకులకి మన, నేను రుద్రవీర్రాజు అని చెప్పను, మన శరణ్ పేరే చెప్తా. మన శరణు రేపు రాబోయే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఒక సినిమాలో పోవాలన్నా, ఒక డాన్సర్గా పోవాలన్నా వాళ్ళకి స్ఫూర్తిదాయకమై రేపు మీరు ఇండస్ట్రీలో పెద్ద స్థాయికి వెళ్ళినప్పుడు మన ఆదోని వాళ్ళు ఎవరన్నా కానీ ముందుకు వస్తే వాళ్ళను కూడా మీతో పాటు జర్నీ చేసి మీరు వాళ్ళకు కూడా కొంతమందికి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అందరికంటే ఎక్కువగా మనము వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, వాళ్ళ స్నేహితులైతేనేమి, మన శరణ్ కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, సారోళ్ళు కానీ, మేము కానీ, మీరు కానీ, ఆదోని ప్రజలు కానీ అందరూ ఈరోజు శరణ్ భవిష్యత్తుకి, అంటే రుద్ర వీర్రాజు భవిష్యత్తుకి వెన్నంటూ ఉండి నడిపించిన ప్రొడ్యూసర్ కిరణ్మయి చేకూరి వారికి మాత్రం మన ఆదోని నియోజకవర్గం నుంచి అందరూ కృతజ్ఞతాభివందనాలు తెలియజేయాలని చెప్పి అందరి తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆమె పెట్టుబడి పెట్టలేకపోయింటే ఆమె ముందుకొచ్చింది కాబట్టి ఈరోజు ఆదోని ప్రజలు ఇంత టాలెంట్ని చూశారు. ఆయన సత్యానంద్ గారి దగ్గర దాదాపుగా ఒక్క సంవత్సరం ట్రైనింగ్ అయినారు. ఇదివరకే ఒకసారి ఒక కన్నడ సినిమా తీసినాడు ఆ పిల్లోడు. అప్పుడు ఆ ఫీల్డ్ మీద ఉన్న కసితో, ఇంట్రెస్ట్తో తల్లిదండ్రులు అందరూ ఎంత వారించినా కూడా దీంట్లో ఎలాగైనా సక్సెస్ కొట్టాలని చెప్పి మన సత్యానంద గారు, రాఘవేంద్రరావు గారి శిష్యులు చాలామంది, పవన్ కళ్యాణ్ అక్కడే ట్రైనింగ్ తీసుకుని ఉండేది. దాదాపు సంవత్సరం పాటు తల్లి తండ్రి అందరు నిడిచి అక్కడే ఉండి ఆ కసి, హీరో కావాలనే కసి, ఆయన టాలెంట్ని చూపించాలనే కసి, ఈరోజు ఆ పిల్లవాడు పడిన కష్టానికి ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆనందపడతారనే దానికి ఈరోజు సెకండ్ హాఫ్ అనేది ఒరిజినల్ రుద్ర వీర్రాజు. ఇట్లా వీర్రాజు పడాల, ఒక్క ఏటు పడాల. అది కూడా నెక్స్ట్ సినిమా మా మేడం గారే తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం sir. Congratulations sir, congratulations. Thank you.
And actor, ఇంత టాలెంట్ ఉండే వ్యక్తి మన ఆదోని ముద్దు బిడ్డ. ఇంత మనం అందరూ ఎంకరేజ్ చేయాల్సిందే కదా. ఆదోని కాదు, ఆదోనిలో బాగా హిట్ అయ్యి మన ముద్దు బిడ్డ రుద్రవీర్ రాజ్ రాష్ట్రానికి ఒక మంచి హీరోగా వెలగాలి చూడాలనేది మన ఆశ. దానికి అన్ని రకాలుగా మన మేడం ప్రొడ్యూసర్ దీని సపోర్ట్ ఉంటేనే ఏ సినిమా అయినా, ప్రొడ్యూసర్ సపోర్ట్ లేకుంటే ఏది కాదు. సో దానికి ఎంకరేజ్మెంట్ కూడా నేను విన్నాను, పర్సనల్స్ కూడా చూసుకుంటుంటారు మేడం. వారికి ప్రత్యేకంగా మన ఆదోని పట్టణ హీరో గారిని ఇంత ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా పేరెంట్స్ గురించి వారు చాలాసార్లు మాకు చెప్పారు, ఎందుకు యాక్టింగ్ వద్దు, బిజినెస్ లాంటి మేము బిజినెస్ చేస్తున్నాం అంటే పట్టుపట్టి లేదు, నేను సినిమా చేస్తాను, బాగా చూపిస్తాను కూడా ఆదోని పట్టణ వాసులకి అనేది వారు నిజం సాధించుకున్నారు. సో మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్, సో వారికి కూడా, ఎందుకంటే మనమందరూ ఆశతో ఎదురు చూస్తున్న ఈ సినిమా నిన్ననే హైదరాబాద్ లో రిలీజ్ అయింది. అక్కడ కూడా మంచి టాక్ వచ్చింది. ఇక్కడే చాలా మంది ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు కూడా. సో ఆదోనిలో కూడా మనం అందరూ ఫస్ట్ షో చూసాం, చాలా బాగుంది అనేది మనందరికీ చెప్తున్నాం. సో ఈ టాక్ ప్లస్ ఈ ఏదైనా చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి. సో మీ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఎందుకంటే మీ నుంచే ఇతరులు తెలుస్తున్నాం. సో ఈ మరి ఫ్యాన్స్ వాళ్ళ ముజీబ్ గారైనా గోపాల్ గారైనా ఎంతో కష్టపడి, ఎందుకంటే మంచి ఫ్రెండ్స్ ఈ ఆదోనిలో ఏం చేయాలన్నా, క్రికెట్ అయినా స్పోర్ట్స్ అయినా ఏదైనా చేయాలన్నా ముందుకు వచ్చి వారు అన్ని రకాలుగా ముందు సక్సెస్ చేస్తుంటారు. ప్లస్ ఆల్ ఫ్యాన్స్ అధ్యక్షులు, ఇన్ఛార్జెస్ అందరూ వచ్చారు. వారు కూడా మనమందరూ ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి మనమందరూ ఎంకరేజ్ చేసి మన ముద్దు బిడ్డ వీర్రాజ్, రుద్ర వీర్రాజ్ ని ఎంకరేజ్ చేసి ఈ రోజు ఆదోని మోగుతా ఉంది. అలాగనే రాష్ట్రంలో కూడా ఆదోని అని మోగాలనేది మనం అందరూ ఆశిస్తున్నాం. సో ఈ యొక్క చిత్రాన్ని బాగా సక్సెస్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
అందరికీ నమస్కారం. ఆదోనిలో అందరి హీరోలకి రాష్ట్ర అధ్యక్షులు ఫ్యాన్స్ ఉన్నారు. పెద్ద ఎన్టీఆర్ నుంచి ఇప్పుడున్న హీరోలు అందరికీ విచిత్రం ఏమంటే ఆదోనిలోనే స్టేట్ లీడర్లు, రాష్ట్ర నాయకులు ఉన్నారు. అటువంటి ఆదోనిలో మనకు హీరో పుట్టినాడంటే చాలా గర్వకారణం. ఒక ఆదోనికి ఒక చరిత్ర ఉంది. అభిమానం అంటే గుండెల్లో పెట్టుకునే అభిమానులు కేవలం కర్నూలు జిల్లా ఆదోనిలోనే ఉన్నారు.
అటువంటి ఆదోనిలో మన హీరో పుట్టినాడంటే నిజంగా మనం చాలా గర్వించారు. ఎందుకంటే మన ఆదోనికి శుభ సూచకాలు వస్తున్నాయి. మన ఆదోనిలో ఒక నిర్మాత, అగ్రజ స్థాయిలో ఒక నిర్మాత ఉన్నాడు. ఆదోనిలో రణమంగళ ఆంజనేయ స్వామి సినిమా కూడా ముహూర్తం అయిపోయింది. కాబట్టి ఇక నుంచి ఆదోని సినిమా ప్రళయం అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నా. ఇలాంటి హీరోలే కాదు, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లో అయితేనేమి సోషల్ మీడియాలో చూస్తుంటాం, యూత్ చాలా ఎంకరేజ్ తో ఉన్నారు, సినిమాలు ఎలా తీయాలనే పట్టుదలతో ఉన్నారు. ఇలా హీరోలే కాదు, డైరెక్టర్లు, ఇలాంటి డాన్స్ మాస్టర్లు, చక్రి కూడా మంచి డాన్స్ మాస్టర్. ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో బయటకు రావాలి. సోషల్ మీడియాలో బయటకు వస్తే మన సత్తా ఏదనేది తెలుస్తుంది. చలనచిత్రంలో ఎక్కడో ఒక ఊరు వాళ్ళు మాత్రమే అప్పుడు తెలుగు చలనచిత్రంలో చాలా హీరోలు ఉన్నారు, ఆ ఊరు పేరు చెప్పకూడదు. ఇక నుంచి మన ఆంధ్ర నుంచి హీరోలు, యాక్టర్లు కానీ ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా ఇక్కడున్న మహాయోగి లక్ష్మమ్మ రణమంగళ స్వామిని మనసారా కోరుకుంటా. సార్, మీరు ఇలాంటి చిత్రమే కాదు, ఇప్పుడు తొలిసారి ఇంత అద్భుతమైన చిత్రం ఇచ్చినారు. ముందు ముందు మంచి చిత్రాలు చేయాలని మేము కూడా మా హీరోల తరఫున, మా ఫ్యాన్స్ తరఫున మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఏ చిత్రం చేసినా మా భుజాల మీద వేసుకొని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సోదరుడు పట్టణ మాట
అందరికీ నమస్కారం. ఇంత పెద్ద సభలో మాట్లాడడం కూడా నాకు మొదటిసారి. ఈ షౌలింగ్ వస్తుంది ఏమనుకోదండి, కానీ మన రుద్ర వీర్రాజు గారి యాక్షన్ చూసిన తర్వాత ఇది మొదటి సినిమాలో నాకు అనిపించలేదు. దాదాపు 10-15 సినిమాలు చూసినా డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ కానీ, నిజం చెప్తున్నాను, సూపర్ చేస్తున్నారని మీరు. మా ఆధ్వర్యంలో ఉండే మొత్తం ఫ్యాన్స్ అందరికీ సపోర్ట్ గానే ఉంటాం. మీరు రాబోయే ముందు చిత్రాలు కూడా అఖండ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు సమయాన్ని అలంకరించిన పెద్దలకు మరియు ఇక్కడ వేదిక పైన కూర్చున్న ఇక్కడ రమేష్ గారికి మరియు గోపాలన్న గారికి, అలాగే ఈ చిత్రం
మా హీరో గారి తండ్రి పంచాశ్వర స్వామి గారికి మరియు పెద్దలు విట్టా రమేషయ్య గారికి, మా మిత్రుడు చాలా ఇంట్రెస్ట్, సినిమాలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటాడు. సినిమానే కాకుండా క్రీడా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ముందుండి తనదైన శైలితో సలహాలు ఇస్తూ ముందుకు తీసుకుని వస్తున్న మా భూపాల్ చౌదరి గారికి మరియు madam royal star production producer Kiranmayi Chekuri గారికి మరియు మా ఆణిముత్యం మా ఆదోని ముద్దుబిడ్డ రుద్రాజ్ వీర్రాజ్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, విట్టా శివనయ్య గారికి, మరి చిన్న బసప్పయ్య గారికి, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా పెద్దలు విట్టా రమేష్ గారు ఈ సినిమా గురించి రెండు వివరాలు తెలుసుగా కోరుచున్నాము.
ఎలాగుంది? ఎలాగుంది సినిమా? ఎలాగుంది? Super super. So మన రుద్ర వీరాజ్ నాకు చిన్నప్పటి నుంచి పరిచయం. నాకే ఆశ్చర్యం, ఎప్పుడు మామూలుగా మాట్లాడుకుంటుంటాము, కానీ ఈరోజు ఎన్నిసార్లు మాట్లాడుకుంటుంటాం, దినం మాట్లాడుకుంటుంటాను. యాక్టింగ్ గురించి ఎప్పుడు నేను వినలేదు, చెప్పలేదు కూడా. ఇప్పుడు ఈరోజు సినిమా వా చాలా బాగా.
మనందరూ నన్ను కలుపుకొని మనందరూ ఈ సినిమా చూడాలన్నా, నేను ఇక్కడ నిలబడి మాట్లాడాలన్నా, ఇదేది జరగాలన్నా నేను మా ప్రొడ్యూసర్ గారికి కిరణ్మయి చెరుకూరి గారు, నాకు తల్లితో సమానం అంటే అది చాలా తక్కువ అవుతుందేమో, ఎందుకంటే నాకు జన్మనిచ్చిన తల్లి తర్వాత నాకు ఇది పునర్జన్మ అని నేను చెప్పుకుంటాను ఈ cinema. Thank you Kiran Cherukuri గారు. అలాగే నా తల్లిదండ్రులకి, నా కుటుంబానికి అందరికీ నేను thanks చెప్తూ, వేదిక మీద అలంకరించిన పెద్దలు వికా రమేష్ అంకుల్, గోపాలన్న, ముజీబ్ గారు, అలాగే ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, నా ఫ్రెండ్ అశ్విన్, వీళ్ళందరూ నాకు ఈ సినిమా ముందు నుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ సినిమాకి నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. నేను అందరికీ thank you చెప్పుకుంటాను. ఓకే, ఇదొకటి. ఆదోని నుంచి మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా సాధించాలి, సినిమానే కాదు ఏదన్నా సాధించాలి అని అంటే చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. నేను మీకు సింపుల్గా స్పీడ్ బ్రేకర్స్ అని చెప్తున్నా, అది మీకు అర్థమవుతుంది. చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఏవేవో ఉంటాయి. దేవుడి దయ వల్ల, మా ప్రొడ్యూసర్ గారు లాంటి వాళ్ళ దయ వల్ల నేను అవన్నీ దాటుకుని ఈ స్టేజ్కి వచ్చాను. కాబట్టి నేను భూపాలన్న చెప్పినట్టు నేను ఒక మాట ఇస్తున్నా, నేను ఇక్కడ నుంచి రియల్ టాలెంట్స్, ఏ సినిమాకి సంబంధించిన ఏ క్రాఫ్ట్, 24 క్రాఫ్ట్స్లో ఏ క్రాఫ్ట్ ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా ఆ స్పీడ్ బ్రేకర్లను దాటుకొని వచ్చేలాగా నా వంతు సహాయం నేను చేస్తానని అందరికీ నమ్మకంగా చేస్తున్నాను.
ఎందుకంటే అది ఎంత కష్టమైన పనో నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి అది నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. సో నేను అందరికీ సపోర్ట్గా ఉంటానని భూపాలన్నకు మాట ఇస్తున్నాను. ఇది ఇంకా సినిమా విషయానికి వస్తే మేము సినిమా నెల్లూరు సముద్ర తీరంలో 55 డేస్ సింగిల్ షెడ్యూల్లో షూట్ చేశాము. అంత అవుట్డోర్ కండిషన్స్లో ఈ సినిమాని షూట్ చేయడానికి నా క్రూ అంతా డిఓపి, ఆర్ట్ డైరెక్టర్, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్స్, రైటర్స్, సినిమా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అజయ్ ఘోష్ గారు, బెనర్జీ గారు, గోపరాజు రమణ గారు, అలాగే కిషోర్ మాయంగ్ గారు. అదే కాకుండా చిన్న చిన్న పాత్రలు ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ ఒక 120 క్యారెక్టర్స్ వస్తాయి. మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు వాళ్ళు న్యాయం చేయబట్టే ఈ సినిమా ఇలాగ వచ్చింది. మ్యూజిక్ డైరెక్టర్ గగన్ కానివ్వండి, ఎడిటర్ కేఎం ప్రకాష్ కాంతారకు చేసిన ఎడిటర్, అలాగే DI, post production, sound mixing, DTS, VG Rajan, Manjari cinematics, ఇలా ప్రతి ఒక్కరు చాలా పేర్లు ఉన్నాయండి. అందరికీ నేను thank you మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. ఈ సినిమా నా జర్నీ, మా ప్రొడ్యూసర్ గారి జర్నీ ఇక్కడితో ఆగదు. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇంకా ముందు ముందు ఇట్లాంటి మట్టి కథలు జనాలకి ఒక కమర్షియాలిటీతో పాటు ఒక మెసేజ్ ఇచ్చే చిత్రాలు మేము ఎన్నో చేస్తాము. ఇది జస్ట్ బిగినింగ్ అంతే. దీనికి మీ అందరి సపోర్ట్ నాకు అవసరం. ప్రత్యేకంగా మీడియా సపోర్ట్ లేకపోతే మేము ఏం చేయలేమండి. సో నేను మీ మీడియా మిత్రులందరికీ నేను చేతులు వేడి నేను రిక్వెస్ట్ చేసుకుంటుండేది అంటే దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే మేము ఎంత పైకి వస్తాం, మేమంత పైకి వచ్చే కొద్దీ మా ఊరిని మేమంతా అభివృద్ధిలోకి తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఒకటి మర్చిపోయాను, ఆదోని అనే విషయం రాగానే, నేను ఆదోని వాడు కాబట్టి ఆదోని అని రాగానే ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, అందరి మెసేజ్లు నేను చూశాను. మన ఎమ్మెల్యే గారు, విఠ రమేష్ అంకుల్, భూపాలన్న, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు సార్ గారు, సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు, వీళ్ళందరూ కలిసి వచ్చి ఒక్క తాటిపైన, అన్ని హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక్క తాటిపైన కలిసి వచ్చి మన ఆదోనోడు ఏదో చేస్తున్నాడు, వాడికి మేము సపోర్ట్ చేయాలని ఒక అందరూ ఒక వాయిస్ ఇచ్చినందుకు నేను అందరికీ thank you చెప్తున్నాను. Thank you so much. మీ ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా చాలా మంచి పనులు చేసి పెద్ద పెద్ద సినిమాలు తీసి మన ఆదోని పేరుని వెలిగింప చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. Thank you.
సెలబ్రేషన్స్ ని భూపా చౌదరి గారు.
చిన్న బసవన్న.
సార్, మీ ఫాదర్ని తీసుకొని సార్, మాకు ఫోటో కూడా రాదు.
గోపాల్.